Telugu film ఇండస్ట్రీలో ఫైట్స్లో నూతన వరవడి తీసుకొచ్చిన హీరో సూపర్ స్టార్ krishna. అప్పట్లో జేమ్స్ బాండ్, సిఐడి తరహా చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న హీరో సూపర్ స్టార్ krishna. ఈయన వారసుడిగా రాజకుమారుడు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు ప్రిన్స్ mahesh babu. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో పోకిరి చిత్రంతో ఎన్నో రికార్డులు సృష్టించాడు. ఈ మధ్య కొరటాల శివ దర్శకత్వంలో శ్రీమంతుడు చిత్రం సూపర్ డూపర్ హిట్ కాగా మహేష్ కెరీర్లో 100 కోట్ల క్లబ్లో చేరిన చిత్రం కూడా ఇదే కావడం మరొక విశేషం. krishna వారసుడిగా ఆయన అల్లుడు sudheer Babu కూడా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. ఇండస్ట్రీలో మరొక వారసుడు కూడా ఎంట్రీ ఇచ్చాడు. అదే sudheer Babu తనయుడు చరిత్. mahesh babu మేనల్లుడు చరిత్ బాలనటుడిగా భలభలే మగాడివోయ్ చిత్రంలో నాని చిన్నప్పటి రోల్ చేశాడు. తాజాగా sai dharam tej హీరోగా నటించిన Winner చిత్రంలో కూడా నటించాడు. sai dharam tej చిన్నప్పటి రోల్ పోషించాడు చరిత్. అయితే సాహసానికి పూనుకున్నాడు కూడా ఈ చిన్నారి. గుర్రాల ముందు పరిగెత్తే సీన్ చేసి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. గుర్రాల ముందు పరిగెత్తడం అంటే సాహసమే కదా. తాత మేనమామల వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నట్టుగా చరిత్ చేసిన సాహసం చూసి చిత్ర యూనిట్ కంగు తిన్నారట. తన తనయుడు Winner చిత్రంలో రిస్కీ షాట్ చేశాడని అతడి ధైర్యాన్ని మెచ్చుకుంటూ ట్వీట్ చేశాడు Sudheer Babu.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.